హలో హాయ్ నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. మాజీ డిఎస్పి నళిని ఆరోగ్యం క్షీణించిందని ఆమెను ప్రభుత్వం కాపాడాలని డిమాండ్ చేస్తూ భువనగిరిలోని అమరవీరుల స్తూపం వద్ద మేరకుల సంఘం నాయకుడు బాలరాజు దీక్ష చేపట్టారు. ఆమె ఆరోగ్యం బాగోలేక హైదరాబాద్లో చికిత్స పొందుతున్నారని ఆయన తెలిపారు. ఈ దీక్షకు తెలంగాణ ఉద్యమకారులు మద్దతు తెలిపారు. ఆమెకు రావాల్సిన ప్రయోజనాలను వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ఈ దీక్ష సందర్భంగా పోలీసులు బాలరాజును అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నేను కొత్త బాలరాజు, యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి వాస్తవ్యుడను మరియు మేరుకుల గౌరవ సలహాదారును. మా యొక్క మేరు బిడ్డ, ఒక బీసీ బిడ్డ నళిని గారిని, నళిని మాజీ డిఎస్పీ గారు ఈరోజు చావుబతుకుల మధ్యలో ఉన్నది. గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఆమెకు అయ్యే వైద్య వైద్యంకు సంబంధించిన విషయం లోపల కొద్దిగా చర్య తీసుకొని ఆమెకు తగిన సహాయ సహకారాలు అందించి ఆమెను కాపాడవలసిందిగా, ఆమె రక్షించవలసిందిగా, ఆమెకు వచ్చే బెనిఫిట్స్ ఏవైతున్నాయో ఆమెకి ఇచ్చి ఆమెను ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మరియు గౌరవ ముఖ్యమంత్రి గారిని నేను వేడుకుంటున్నాను. ఇది మా డిమాండ్ కాదు సార్, కేవలం మా విజ్ఞాపన మాత్రమే, మా విజ్ఞప్తి మాత్రమే. ఎందుకంటే ఒక మహిళ ఆమె తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఆమెకంటూ ఒక జీవనోపాధి లేకున్నా కూడా తెలంగాణ కోసం కష్టపడి తన డిఎస్పీ పదవినే త్యాగం చేసినటువంటి ఒక బీసీ బిడ్డ ఆమె. ఆమెను మరి ఈ రోజు మీరు గౌరవంగా రక్షించి మీరు ఆమెకు ఒక చేయూతనివ్వాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆమెకు అయ్యే వైద్య ఖర్చులు కానీ ఆమెకు వచ్చే బెనిఫిట్స్ కానీ ఇవ్వవలసిందిగా తమరి దృష్టికి తీసుకురావాలని మేము ఈ యొక్క రోజు అమరవీర స్తూపం దగ్గర ధర్నా చేస్తున్నాం.
అంటే భువనగిరి అమరవీరుల స్తూపం వద్ద ఒక్కరిగా ఒంటరిగా దీక్ష చేస్తున్నాం, దానికి కారణం ఏంటంటే ముఖ్యంగా
అంటే ఒక్కరు అనేది ఒక్కరితోటే స్టార్ట్ అవుతుంది. ఇది పోరాట పోరాటాల గడ్డ ఈ భువనగిరి కిల్లా. దీనిలో ఒక్కరితోటే ప్రారంభమవుతుంది, వందలుగా వేలుగా వచ్చే పరిస్థితి ఏర్పడుతుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ వర్షాల ప్రభావంతో కూడా కొద్దిగా ఇబ్బందులు ఎదురుతున్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకొక పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, గంటకు ఇంకొక పదులు వందలలో కూడా వచ్చే అవకాశం ఉన్నది. దయచేసి మా యొక్క మనవి ఏంటంటే మేము ఒక్కరమే అని ఎప్పుడు కూడా మీరు అనుకోకండి. మా యొక్క కులం తరఫున అనుకోండి, మా యొక్క బీసీ బిడ్డల తరఫున అనుకోండి, మీరు ఒక్కరు అనే ఆలోచన లేకుండా అందరు వస్తారు, సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఇటీవల కూడా ఆమె ఆమె వైద్య ఖర్చులకు, ఆమె ఆరోగ్య ఖర్చులకు మొత్తం కూడా ప్రభుత్వం భరిస్తుందని కూడా చెప్పుకొచ్చింది ప్రభుత్వం.
ప్రభుత్వం భరిస్తుంది అన్నారు, కానీ ఇప్పుడు ఈ రోజు ఆమె బోయిన్పల్లిలో ఒక ఆయుర్వేదిక్ వైద్యశాలలో జాయిన్ అయిందండి. అక్కడికి పోయినప్పుడు వాళ్ళ తండ్రి గారే ముప్పై ఐదు వేల రూపాయలు పంపించారు. పంపించిన తర్వాత ఇప్పుడు తర్వాత కొంతమంది వెళ్ళి అక్కడ మన ప్రభుత్వ అధికారులు అనుకోండి, ప్రజాప్రతినిధులు అనుకోండి, వెళ్ళి ఈరోజు అడుగుతున్నారు, మరి ఏమమ్మా మేము సాయం చేయాలా, మా తరఫున ఏమైనా కావాలనేది. మరి కొంతమంది ముఖ్యులు ఏంటంటే ప్రజాప్రతినిధులు కూడా దీని మీద చొరవ తీసుకొని వాళ్లకు సాయం చేస్తామని ముందుకు వస్తున్నారు ఇప్పుడు ఈ తరుణంలో. కానీ ఆమె ఎన్ని రోజులు బతికే పరిస్థితి మాత్రం లేదు. అది మీరు నేను చెప్తున్నాను కాదు, మీరు వైద్యులను అడగండి, వైద్యుల సలహా మేరకే నేను చెప్తు చెప్తున్నటువంటి విషయం ఇది. ఈ అంతిమ టైంలోనైనా, ఈ అంతిమ సమయంలోనైనా దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవ తీసుకొని ఆమెను ఆమె ఆరోగ్యాన్ని కాపాడాలని నేను కోరుకుంటున్నాను.
అంటే ప్రభుత్వం ఇప్పుడు ఖర్చులు భరిస్తలేదంటారా?
ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా రూపాయి బిల్ల వెచ్చించినట్టు ఎక్కడ లేదు, ఇప్పటి వరకు కూడా పెట్టినట్టు కూడా దాఖలాలు లేవు.
ఉమ్. ఉమ్.
అందుకనే మేమేం మా డిమాండ్ ఏంటంటే, మా రిక్వెస్ట్ ఏంటంటే, మా విజ్ఞప్తి, దయచేసి ఇప్పుడైనా మీరు ఆమెను ఆదుకోవాలి, ఆమెకు అయ్యే వైద్య ఖర్చులు కూడా మీరే భరించాలని మా యొక్క మనవి.
తెలంగాణ ఉద్యమంలో తన యొక్క డిఎస్పి ఉద్యోగాన్ని కూడా తృణప్రాయంగా వదిలేసి తెలంగాణ ఉద్యమంలో నిరవధికంగా ఉద్యమ సమయంలో పార్టిసిపేట్ చేసి ఎంతో మందికి స్ఫూర్తిగా నిలిచిన నళిని గారు ఈరోజు ఆరోగ్యరీత్యా ఆందోళనకరమైన పరిస్థితుల్లో ఉన్నారు. వారిని నిన్న అనారోగ్యం కారణంగా ఆసుపత్రి పాలు కావడం జరిగింది. మరి ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో ఆ బెనిఫిట్స్ని తక్షణమే విడుదల చేస్తే ఆమెకి ప్రస్తుత అనారోగ్య పరిస్థితులలో ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి నిన్న నుంచి ఆమె ఆసుపత్రిలో చేరిన దగ్గర నుంచి అందరినీ ఈ విషయంలో ప్రాధేయపడటం జరుగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ విషయంలో వారికి రావాల్సిన బెనిఫిట్స్ని మాత్రమే ఇవ్వమని చెప్తున్నాం. ఎంతో మందికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేసింది, అనేక సందర్భాల్లో సహాయం చేయడం కూడా జరిగింది. మరి నళిని గారిని ఎందుకు వివక్షతో చూస్తున్నారో అర్థం కావట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మరి తక్షణమే వారికి రావాల్సిన అన్ని రకాల బకాయిలను విడుదల చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం రా ప్రత్యేక రాష్ట్రం రావాలన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు డిఎస్పి పదవికి తృణప్రాయంగా వదిలినటువంటి శ్రీమతి నళిని గారు ఈరోజు హాస్పిటల్లో చావు బ్రతుకు మధ్యలో పోరాడుతూ ఉన్నారు. కాబట్టి వారికి సంఘీభావం తెలియజేయడానికి వారికి వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ వెంటనే ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్రం కోసం, తెలంగాణ రాష్ట్రం కోసం ఏదైతే పోరాటం చేసినటువంటి త్యాగమూర్తి అయినటువంటి వీర వనిత, మన తెలంగాణ ముద్దుబిడ్డ, మన భువనగిరి ముద్దుబిడ్డ శ్రీమతి నళిని గారు ఈ రోజు హాస్పిటల్లో ఉండి అనారోగ్యంతో చాలా ఇబ్బందులు ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం వెంటనే వారిని వారికి రావాల్సినటువంటి బెనిఫిట్స్ మొత్తం కంపల్సరీగా ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ భువనగిరి గడ్డ నుంచి వెళ్ళి రాని ఏళ్ళ మేము భువనగిరి పట్టణం నుంచి వెళ్ళి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతూ ఉన్నది. ఇప్పటికే చాలా మంది నాయకులు అక్కడికి వచ్చి ఆమెను పరామర్శిస్తూ ఉన్నారు. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు వారికి రావాల్సినటువంటి బెనిఫిట్ బెనిఫిట్ విషయంలో ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. గతంలో కేసీఆర్ పది సంవత్సరాలు పాలన చేసినా కూడా ఆమెను కనీసం పట్టించుకోలేదు. ఇప్పుడు రెండు సంవత్సరాలు రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినాక కూడా ఇప్పటికి కూడా వారిని పట్ల నిర్లక్ష్యం వ్యవహరిస్తూ ఉన్నారు. మీరు తెలంగాణ ఉద్యమకారుల పట్ల నిర్లక్ష్యానికి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇకనైనా తెలంగాణ ఉద్యమకారులను ఆదుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు మన మేరు సమాజానికి చెందిన నాయకులు మన కొత్త బాలరాజు గారు గతంలో తెలంగాణ ఉద్యమం కోసం తన ఉద్యోగాన్ని తృణప్రాయంగా త్యాగం చేసినటువంటి నళినికి ఆరోగ్య పరిస్థితి బాగాలేదు కాబట్టి గతంలో ఆమెకి రావాల్సినటువంటి ఏరియర్స్, అదే రకంగా ఆమెకు ఆరోగ్య రీత్యా ప్రభుత్వం తరఫున అందాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కల్పించాలి. అదే రకంగా ఆమె పరిస్థితి బాగలేదు. ఆమె ఆమెను ఈ సమయం లోపల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఆదుకోవాల్సిన బాధ్యత మన ముఖ్యమంత్రి భుజస్కంధాలపై ఉన్నది కాబట్టి తక్షణమే స్పందించి ఆమెకు, ఆమె కుటుంబానికి న్యాయం చేయాలని బీసీ సంఘం తరఫున మేము కోరుకోవడం జరిగింది. గతంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వము వారికి హామీ ఇచ్చారు, కానీ హామీలు ఇంతవరకు నెరవేరలేదు. ఇకనైనా కళ్ళు తెరిచి వారికి సహాయంగా అండగా ఉండాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాం.